Hi friends, welcome back to Mahesh food channel. Friends, ఈరోజు అయితే మనము రాత్రి చేపల వేటకి వెళ్తే మాకైతే రెండు గెండి చేపలు పడ్డాయి. చూడండి చేపలు ఎలా ఉన్నాయో. ఇవి గెండి చేపలు అంటారు వీటిని. చూడండి, ఈ చేప ఒక్కొక్క చేప వచ్చేసి రెండు కేజీల లోపల ఉంటుంది. ఇప్పుడైతే వీటిని నీట్గా క్లీన్ చేసుకుందాము. చాకు తీసుకుని అయితే ఈ చేపలకి తొక్కు అయితే ఇలా కట్ చేస్తున్నాను. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. కొంతమంది అయితే బండకేసి తోముతుంటారు. మనమైతే పోయినసారి జిలేబీ చేపలని ఇలా బండకేసి తోమాము. కానీ మనం ఈసారి అయితే చాకు పెట్టేసి ఇలా స్కిన్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాము నీట్గా అయితే. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. ఈ చేపలు పొట్ట దగ్గర కొంచెం లోగా ఉంది. వీటిల్లో దీనికైతే గుడ్డు ఉంటుంది అనుకుంటున్నాను. చూద్దాం గుడ్డు ఉంటుందో ఉండదో. ఇలా నీట్గా అయితే తోక నుంచి స్కిన్ చూడండి ఎలా కట్ చేస్తున్నాను నీట్గా అయితే. ఇక్కడైతే కొంచెం స్కిన్ చేప అయితే కొంచెం కట్ అయింది, అయినా ఏం కాదు. చిన్నగా అయితే నేను ఇలా నీట్గా కట్ చేస్తున్నాను. చేపల మార్కెట్ దగ్గర అమ్మే వాళ్ళు అయితే వాళ్ళ దగ్గర చాకులు చాలా పెద్దవి ఉంటాయి. అవి అయితే ఓరకల్లా అలా కట్ చేయంగానే కట్ అయిపోద్ది స్కిన్ అయితే. వాళ్ళకి ఎప్పుడు అదే పని కాబట్టి వాళ్ళైతే చాలా సింపుల్గా అయితే కటింగ్ అయితే చేస్తుంటారు. మనం ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే మొదటిసారి కాబట్టి మనమైతే మన చెక్కుడు మెత్తగా నూరుకునేసి ఇలా అయితే నీట్గా అయితే కట్ చేసుకుంటున్నాము. చూడండి ఎలా కట్ చేశాను, చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక చేపనైతే నీట్గా క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే రెండో చేపనైతే స్కిన్ అయితే ఇలా నీట్గా అయితే కట్ చేస్తున్నాను. ఈ చేపను కూడా కట్ చేసేస్తే మనకైతే తర్వాత కటింగ్ అనేది చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెండు చేపలు అయితే నీట్గా స్కిన్ అయితే కట్ చేసేసాను. ఆ తర్వాత ఇటు తర్వాత అయితే వీటిని కటింగ్ అనేది మనం చేద్దాము. ఇప్పుడైతే కత్తిపీట మీద పెట్టేసి రెక్కలను అయితే ఇలా నీట్గా అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. ఈ కత్తిపీట చాలా పదునుగా ఉంది, చాలా జాగ్రత్త కట్ చేసుకోవాలా, లేదంటే మన చేయి కూడా తెగిపోయేలాగా ఉంది, అంత పదునుగా ఉంది కత్తిపీట అయితే. నేనైతే చాలా జాగ్రత్తగా అయితే కట్ చేస్తున్నాను. ముందుగా అయితే రెక్కలు మొత్తం కట్ చేసేసి ఆ తర్వాత అయితే తోకనైతే కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే తలకానైతే కట్ చేస్తున్నాను. ఈ తలకాయ కట్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, కత్తిపీట ఆమె చేతికి వచ్చేస్తుంది. నేనైతే చాలా జాగ్రత్తగా అయితే కట్ చేస్తున్నాను నిదానంగా అయితే. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. ఇటు అనేటప్పుడు ఆమె తెగిపోయేసి చేతికి వచ్చేస్తుంది కత్తిపీట అయితే. చూడండి తలకాయ అయితే ఎలా కట్ చేస్తున్నాను.
ఒక చేపనైతే కట్ చేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత అయితే రెండో చేపను కూడా తీసుకొని ఇలా ముందుగా అయితే రెక్కలన్నీ కట్ చేసి ఆ తర్వాత తోకనైతే కట్ చేస్తున్నాను.
ఏదో
కట్ చేసి వాటర్ పోసి అయితే నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడైతే రెండో చేపకైతే తలకాయ కట్ చేస్తున్నాను. చూడండి ఎలా కట్ చేస్తున్నాను తల అయితే. మనం కట్ చేసిన రెండు చేపల తలకాయలు అయితే ఇయ్యాను. చూడండి ఎలా కట్ చేసేసాను. ఇది వచ్చేసి గెండి చేప తలకాయ, చాలా చిన్నగా అయితే ఉంది. చూడండి ఎలా ఉందో చేప తలకాయ అయితే. మనం కట్ చేసినప్పుడు అక్కడక్కడ నల్ల నల్లగా ఉన్నది కదా, ఈ నిమ్మకాయతో అయితే కట్ చేసేసుకుని ఇలా మధ్యలో అయితే చూడండి ఆ చేపలు నల్లగా ఉన్నాయి కదా, ఈ నిమ్మకాయ తీసుకొని ఇలా మధ్యలో అయితే రెండు దెబ్బలుగా అయితే కట్ చేసేసి చూడండి ఎలా కట్ చేస్తాను నిమ్మ దెబ్బనైతే.
ఆగు.
వీటితోనైతే మనము చేప మీద పెట్టేసి ఇలా ముందుగా అయితే ఆ నిమ్మరసం పిండేసి చేపని ఇలా నీట్గా అయితే రుద్దేస్తే ఆ నలుపు మొత్తం పోద్ది అనమాట. అందుకనైతే కొంచెం మనం ఇలా డిఫరెంట్గా అయితే చేపనైతే ఈసారి అయితే మనం నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాము. నిమ్మ దెబ్బేసి చేపకైతే రుద్దుతున్నాను. ఈ రసం పిండేసి ఆ తర్వాత అయితే చేపనైతే ఇలా రుద్దుకోవాలా. నిమ్మకాయ రుద్దిన చేపలు చేపలు అయితే పక్కన పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత అయితే చాకు తీసుకొని పైనుండే మొత్తం అయితే ఇలా చాకు పెట్టేసి నీట్గా అయితే గీకుతున్నాను.
ఆ. మాట్లాడదా? ఏం మాట్లాడుతురా? ఆ.
అలా గీకుతూ గీకటం వల్ల ఏంటంటే ఆ నలుపు మొత్తం చాలా సింపుల్గా మొత్తం పోయేసి చేప అయితే చాలా తెల్లంగా అయితే వస్తుంది.
ఆ. ఎప్పుడైనా మార్చుకోవచ్చా?
చూడండి అలా గీకేటప్పుడు ఎలా పోతుందో అలా నీట్గా వస్తుంది అనమాట.
మార్చుకోవచ్చు. నువ్వు కార్లు కార్లు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నిమ్మకాయ పూసిన తర్వాత పది నిమిషాల తర్వాత వీటిని అయితే ఇప్పుడు నీళ్ళు పోసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాము. వీటికి పేగులు మొత్తం తీసేసి పెట్టున్నాము వీటికి.
పిచ్చి తాత.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపలను అయితే కటింగ్ చేసుకుంటున్నాము. ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నాము.
మరి పెద్దగా ఉంటుంది.
ఎందుకంటే ఈ చేపలతోనైతే మనం ఈరోజు ఊరగాయ పచ్చడి అయితే పెట్టబోతున్నాము.
సగం చేపలు రెండు చేపలు.
అందువల్ల ఏంటంటే ఈ చేపలను అయితే చిన్న చిన్నగా అయితే ముక్కలు కట్ చేస్తున్నాము. చూడండి ఎలా కట్ చేస్తున్నాను.
ఉమ్?
ఒక ముక్క కట్ చేస్తున్నాను చూడండి. ఇలా చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుందాము. ఎందుకంటే వీటిని ముందుగా అయితే వేయించుకోవాలి కాబట్టి అలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలా. పెద్ద ముక్కలు అయితే ఊరగాయకి పెద్దగా ఉంటాయి, అందుకని చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఎలా కట్ చేస్తున్నాను చిన్న చిన్నగా అయితే. స్కిన్ అయితే చాలా మెత్తగా అయితే తెగిపోతుంది కత్తిపీటకి.
ముళ్ళు కూడా గెండి చేపకి పెద్దగా అయితే మనకైతే అవపడలేదు. ఈ చేపకి ముళ్ళు అనేది తక్కువ అనుకుంటా. ఇది వచ్చేసి పొట్ట కింద తోలు. ఇదైతే చాలా మెత్తగా ఉంది. దీన్ని కూడా ఇలా రెండేసి రెండేసి అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే పెట్టేసి ఇలా కట్ కట్ చేస్తున్నాను.
అదంతా శుభ్రం కడుగు ఒకసారి.
దీనికైతే ముళ్ళు అవపడుతున్నాయి చూడండి, చిన్న చిన్న ముళ్ళు అయితే మనకైతే అవపడుతున్నాయి.
ఈ పెద్ద
ఒక చేపను అయితే కట్ చేసేసాను. ఇప్పుడైతే రెండో చేపను కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఇది కానీ కటింగ్ అయిపోతే మనకి కటింగ్ పని అయితే అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, చేప ముక్కలు మొత్తం కట్ చేసేసి ఆ తర్వాత అయితే ఉప్పు వేసాను. ఉప్పు వేసేసి ఇలా పెద్ద బాండ్లీలో అయితే వేసేసాను చేప చేప ముక్కలను అయితే. ఆ తర్వాత అయితే వీటిని నీట్గా ఇలా కిందకి పైకి అయితే తిప్పుతున్నాను. ఎందుకంటే నీసు నీళ్ళు అలా పోయేదానికైతే ఇలా ఉప్పేసేసి దబర్లో బాగా అయితే కిందకి పైకి ఇలా కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత అయితే వాటర్ పోసేసి వీటిని అయితే ముక్కల్ని బాగా నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. ఆ తర్వాత పక్కన ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను క్లీన్ చేసుకున్న ముక్కల్ని అయితే. నేనైతే ఒకటికి రెండు సార్లు అయితే చేప ముక్కల్ని అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నీసు వాసన అలా లేకుండా అయితే చాలా శుభ్రంగా అయితే వీటిని ఒకటికి రెండు సార్లు క్లీన్ చేస్తున్నాను వాటర్లో పోసేసి చేప ముక్కల్ని అయితే. ఎందుకంటే ఊరగాయ పెట్టుకోవాలి కాబట్టి మనం ఊరగాయ పెట్టేటప్పుడు ముక్కలు బాగుండాలి కాబట్టి ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనకు రెండు చేపలు అయితే నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టాను. ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఆ తర్వాత వంట చేసుకుందాము. మన వీడియో ఇస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.